చేసుకుందాం chicken biryanii అనుకున్నాము. పొయ్యి అయితే ఎట్టకాయలకి వెలిగిందిలేండి. పక్కన మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవడానికి గిన్నె పెట్టుకున్నామండి. biryanii గిన్నెలో వాటర్ వేసి ఇప్పుడు రైస్ కనిపిస్తుందా, ఆ రోడ్డు అయితే వాడపల్లి రోడ్డు అనమాట. శనివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి బండి.
మీకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra Ammayi. ఈ రోజు అయితే అందరం పొయ్యి మీద వంట చేసుకుందాం అనుకున్నామండి. biryanii చేసుకుందాం, chicken biryanii అనుకున్నాము. కాలువ పక్కన అయితే చిన్న పొయ్యి అరేంజ్ చేసుకున్నాం అనమాట. కాలువ పక్కన నేచర్ చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వంట చేసుకోవచ్చు కదా అని కాలువ పక్కన అయితే పెట్టుకున్నాం అనమాట. పొయ్యి వెలిగించడం నెక్స్ట్ కష్టమైన కష్టం అనమాట పొయ్యి వెలిగించడం. పొయ్యి అయితే ఎట్టకాయలకి వెలిగిందిలేండి. కింద చెమ్మగా ఉండడం వల్ల పొయ్యి వెలిగించడం కష్టమైంది. chicken biryanii కి అయితే chicken తీసుకున్నాము. chicken
అందులో కొంచెం పసుపు వేసి సరిపడా కారం, కొంచెం మంది కారం ఎక్కువ తింటారు కదా, సరిపడా కారం వేసుకుని అందులో టేస్ట్ తగ్గ ఉప్పు అనమాట. ఎవరు కొంచెం ఉప్పు ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. మేమైతే కొంచెం ఎక్కువే తింటాం అనమాట ఉప్పు. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నార్మల్ మసాలా మేము గ్రైండ్ చేసుకున్నదేనండి అది. నార్మల్ మసాలా వేసుకుని
కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాం అనమాట. ఆ కొత్తిమీర కరివేపాకు వేసుకుని అందులోనే చిన్నగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత కొంచెం పెరిగేసాం అనమాట. పెరిగేసి బాగా మిక్స్ చేసాం అనమాట. పక్కన మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవడానికి బాగా కలిపేసి పక్కన అయితే పెట్టుకున్నాము. ఇందులో పొయ్యి వెలిగింది కదా, మేమైతే దాని మీద అయితే biryanii గిన్నె పెట్టుకున్నామండి. biryanii గిన్నెలో వాటర్ వేసి ఇప్పుడు రైస్ అందులో ఉడికిద్దామని దాంట్లో ముందు వాటర్లో అయితే biryanii సరుకులు అన్నీ వేసాం. biryanii ఆకు, biryanii చెక్క అన్నీ వేసి తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసాం అందులోని. నెక్స్ట్ అవి వేసిన తర్వాత నీళ్లు మరగాలి కదా, మరగడానికి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇలాగా పొయ్యి అయితే తోస్తున్నాం అనమాట. మండుతుంది కానీ మంట పెద్ద రావట్లేదు. ఇంక దాంతో కుస్తీ పడ్డాం చాలాసేపు అయితే.
బిర్యానీ
biryanii గిన్నె మీద ప్లేట్ తినరా అంటే ఏదో పళ్ళెం తెచ్చి పడేశారు నా మొహాన్ని. ఆ పళ్ళెంతో కుస్తీ పడి ఉండామన్నమాట.
వాటర్ అయితే మరిగినాయండి.
వాటర్ మరిగిన తర్వాత రైస్ అయితే వేసుకున్నాము. కొంచెం సాల్ట్ వేసుకుని రైస్ వేసుకున్నాం అనమాట. రైస్ అలా మరుగుతూ ఉంటది. ఇక్కడ నుంచి వ్యూ చూసారా, చాలా బాగుంటది చూడడానికి. ఆ పక్కన మెయిన్ రోడ్ కనిపిస్తుందా, ఆ రోడ్డు అయితే వాడపల్లి రోడ్డు అనమాట. శనివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. బండ్లు హారంతో మోత మోగిపోతుంది అనమాట. అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకా చూడాలి, ఇంకా టైం పడుతుంది. మేము ఈలోగా అనమాట రౌండ్లు వేస్తున్నాం అనమాట పైకి కిందకి, ఒకరిని ఇక్కడ కాపలా పెట్టి. రైస్ అయితే ఉడికిపోయిందండి. మొత్తం ఫుల్గా అయితే ఉడికించలేదు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించామంతే. మళ్ళీ దమ్ పెట్టినప్పుడు మగ్గుద్ది కదా అని ఆర్చేసామన్నమాట. రైస్ అయితేనే వాటర్ తీసేసాము. ఇప్పుడైతే మళ్ళీ గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసామన్నమాట. ఆయిల్ వేసి కొంచెం biryanii సరుకులు వేసాము. biryanii సరుకులు వేసి అందులోనే కొంచెం పచ్చిమిరపకాయలు వేసి కరివేపాకు కూడా వేసామన్నమాట. అవి రెండు ఫ్రై అయిన తర్వాత మేము ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కోసుకున్నామండి. అది కూడా వేసిన తర్వాత కొంచెం జీడిపప్పు అయితే వేస్తాం మేము. జీడిపప్పు మా వాళ్ళు ఇష్టంగా తింటారని జీడిపప్పు అయితే ఎక్కువ వేస్తాము. వేసిన తర్వాత అయితే రెండు బాగా ఫ్రై అయ్యేదాకా చేసి, ఫ్రై అయిన తర్వాత కొంచెం మసాలా అయితే వేసుకున్నాము. మేము ప్రిపేర్ చేసిన మసాలా అనమాట అది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు బాగా పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేస్తాము. ఫ్రై చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. అందులోనే మ్యాగ్నేట్ చేసింది ఉంది కదా chicken, అంది అది వేసుకుని బాగా మగ్గించాలన్నమాట. బాగా అంటే మొత్తం కుక్ అవ్వకూడదు chicken, అలా అని బాగా ముక్క కింద ఉండకూడదు. అలా మగ్గించిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే వేసుకున్నాము. ఇందాక వండిన రైస్ అనమాట. మేము ఒకళ్ళు రైస్ వేస్తూ ఉంటే ఒకళ్ళు కింద రైస్ కలిపేస్తూ ఉండమంట, chicken కలిపేస్తూ ఉంటాము. అందరూ కింద chicken ఉంచేసి పైన రైస్ వేసి దమ్ పెడతారు. మేము అలా ఏం వండము, chicken కింద ఉంటుంది, మేము పైన రైస్ వేసి chicken కలిపేస్తూ ఉంటాం అనమాట. మొత్తం ఎంత రైస్ ఉంటే అంత రైస్ వేసి ఇప్పుడు ఆ చికెన్లో కలిపేస్తూ ఉంటాం అనమాట. రైస్ అయితే బాగానే ఉడికిందండి, పొడి పొడిలాడుతూనే ఉంది రైస్ అయితేని, పర్లేదు బాగానే వచ్చింది. దాంట్లోనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర వేస్తాం అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం కలర్ యాడ్ చేసిన తర్వాత biryanii అయితే బాగా కలిపామన్నమాట. chicken అయితే బాగానే కుక్ అయింది, బాగానే వచ్చింది. కొంచెంసేపు మగ్గబెట్టిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అయింది. ఫుల్గా అయితే biryanii రెడీ అయిపోయింది. మేము బుడ్డ బుడ్డ ఆకులు కోసుకుంటుంటే పెద్ద పెద్ద ఆకుల్లో తిందామ్మా అన్నారు బుడ్డగాళ్ళు, అందుకు పెద్ద ఆకులు కోసుకుని తెచ్చుకున్నాం అనమాట. వీడికి స్పెషల్గా ఆకు కావాలంట, మళ్ళీ స్పెషల్గా ఆకేసాం అనమాట చిన్నది.
ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నాము.
ఈరోజు biryanii వండుకున్నామండి, చాలా బాగుందండి. సూపర్ సూపర్. మీరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అర్థమైంది కదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి.